ఇందిరమ్మ ఇళ్ల ఫోటోలు అప్లోడ్ చేయడం కోసం పంచాయతీ సెక్రటరీ ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. లంచం తీసుకుంటూ పంచాయతీ కార్యదర్శి ఏసీబీకి పట్టుబడ్డాడు. వివరాల్లోకి వెళ్తే మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని కర్ణమామిడి గ్రామానికి చెందిన డోల్క నాగమణి తన ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం బేస్మెంట్ లెవెల్ దాకా రావడంతో ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత బిల్ కోసం గ్రామ కార్యదర్శి అక్కల వెంకటస్వామిని పనుల ఫోటోలను అప్లోడ్ చేయమని నాగమణి కోరగా గ్రామ కార్యదర్శి అక్కల వెంకటస్వామి తనకు ముప్పై వేల రూపాయలు ఇస్తేనే పనుల ఫోటోలను ఆన్లైన్లో అప్లోడ్ చేస్తానని డిమాండ్ చేశాడు. నాగమణి పంచాయతీ కార్యదర్శికి ఇరవై వేల రూపాయలు ఇచ్చుటకు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు బాధితురాలు ఏసీబీ అధికారులను ఆశ్రయించి దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారుల సూచనల మేరకు బుధవారం పంచాయతీ కార్యదర్శిని నాగమణి తన ఇంటికి రమ్మని ఇరవై వేల రూపాయలు ఇస్తుండగా Karimnagar A C B D S P Adilabad incharge D S P P Vijay Kumar red handed గా పట్టుకున్నారు. లంచం తీసుకుంటూ పట్టుబడిన పంచాయతీ కార్యదర్శి అక్కల వెంకటస్వామిని గ్రామ పంచాయతీ కార్యాలయంకు తీసుకువచ్చి విచారణ జరిపి అరెస్టు చేసి కరీంనగర్ తరలిస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ వెల్లడించారు. గురువారం ఉదయం ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. అధికారులు ఎవరు డబ్బులు అడిగినా అవినీతి నిరోధక శాఖను ఆశ్రయించాలని సూచించారు. బాధితులు ఎవరైనా ఉంటే తమకు నేరుగా సమాచారం అందించాలని డీఎస్పీ కోరారు. డీఎస్పీ వెంట ఇన్స్పెక్టర్ కిరణ్ తిరుపతితో పాటు పోలీస్ కానిస్టేబుళ్లు సిబ్బంది ఉన్నారు. కాగా ఇందిరమ్మ బిల్లుల విషయంలో రేషన్ కార్డుల మంజూరులో కూడా చాలా మంది లబ్ధిదారుల దగ్గర నుండి పంచాయతీ కార్యదర్శి డబ్బులు వసూలు చేశాడని గ్రామస్తులు ఆరోపించారు.
ఇందిరమ్మ ఇల్లు కోసము ఆ, పంచాయతీ సెక్రటరీ గారు, ఆయన పేరు అక్కల వెంకట స్వామి గారు, పంచాయతీ సెక్రటరీ, కర్ణమామిడి విలేజ్, హాజీపూర్ మండల్ అండ్ మంచిర్యాల డిస్ట్రిక్ట్. వీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఆమెకు రావాల్సిన, కంప్లైనెంట్కి రావాల్సిన లక్ష రూపాయల్లో థర్టీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ థర్టీ థౌజండ్ డిమాండ్కి గాను కంప్లైనెంట్ తక్కువ చేయమని రిక్వెస్ట్ చేయడంతో ట్వంటీ థౌజండ్కి సెట్ అయింది. ఈరోజు కంప్లైనెంట్ ఇంటికి పోయి, కంప్లైనెంట్ గారు ఫోన్ చేయగానే వారి ఇంటికి పోయి పైసలు ట్వంటీ థౌజండ్ క్యాష్ తీసుకుంటుంటే అది మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. మేము అరెస్ట్ చేసి రేపు కోర్టులో సరెండర్ చేస్తాము.
కొండపల్లిలో ఇందిరమ్మ ఇల్లు కడతానం అయితే పో మాకు బేస్మెంట్ అయింది. బేస్మెంట్ అయితే పోటు కొట్టరమ్మని అంటే ముప్పై వేల లంచం అడిగిండు. ముప్పై వేలు అడిగితే లేవు సారు, నీ కాలు మొక్తా దండం పెడతా, నా దగ్గర లేవు అని అంటే, లేదు ముప్పై వేలు ఇస్తేనే నేను కొడతా, లేకుంటే కొట్టాను అన్నాడు. అన్నాక మొన్న వచ్చిండు ఇంటికి. ఇంటికి వస్తే ఇప్పుడు కాలే సారు పైసలు అని నేను అన్నా. అన్నాక మరి ఎప్పుడైతే అప్పుడు ఫోన్ చేయమ్మా అన్నాడు. అయితే అయినాక ఫోన్ చేసిన, ఇవాళ వచ్చిండు, వచ్చి పైసలు తీసుకున్నాడు.
ఎంత తీసుకున్నాడమ్మా?
ఇరవై వేలు ఇరవై వేలకు ఓకే చేసిండు సార్. మొన్న ఏసీ పోలను పోయి కలిస్తే అమ్మ మళ్ళీ వాళ్ళు ఆయనను ఎంత ఇయ్యమని అంటాడో అన్నీ అడుగురి, అడిగినాక మళ్ళీ వచ్చి నాకు గలువు నేను పైసలు ఇస్తాను అన్నాను. అన్నాక ఇవాళ ఇరవై వేలు ఇచ్చిర్రు. ఇరవై వేలు ఇస్తే ఇరవై వేలు పట్టుకొని వచ్చి సెక్రటరీ సార్కి ఇస్తే అది అల్ల పెట్టమన్నాడు, కవర్లో పెట్టమన్నాడు, పేపర్ల మధ్యలో పెట్టమన్నాడు. ఇచ్చిన.
ఏంది పరిస్థితి?
ఈ కార్యదర్శి అయినట్టయినా వెంకటస్వామి గారు గత వన్ ఇయర్ నుంచి ఒక్కొక్కరి దగ్గర ఎవ్వరికి తెలియకుండా నా మాట ఇంకోటి దగ్గర ఇంకోటి మాట నా దగ్గర చెప్పుకుంటూ మభ్య పెట్టుకుంటా డబ్బులు బాగా బాగా లాగిండు. ఒక్కొక్కరి దగ్గర పదివేలు నుంచి ఇరవై వేలు, ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు, ఎట్లా ఐదు వందల ఫోటో తీయనికి రేషన్ కార్డుల పిల్లల పేర్లు ఎక్కించడానికి కూడా డబ్బులు డిమాండ్ చేసిండు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇలా మేము ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా అన్న నువ్వు నీకెందుకు ఊకో, నీకెందుకు, నీకేం పని కావాలని నన్ను అడిగిండు. అడిగినా నేను చెప్తా కార్యదర్శి నువ్వు బాగా ఇరుక్కపోతావు నేను చెప్తా, నువ్వు డిమాండ్ చేయకు అందరినీ దగ్గర ఊరు కార్యదర్శి ఇంతకుముందు వచ్చిన కార్యదర్శులు ఒక్కరు ఒక్క రూపాయి అడగలేదు, నువ్వు ఇంత డిమాండ్ చేస్తున్నావు ఎందుకు, నిన్ను ఎప్పుడైనా ఒకసారి బొక్కలు దోవచ్చుడా అని నేను చెప్పి కూడా ఇదివరకు వార్నింగ్ ఇచ్చా కూడా.
ఉమ్. దాదాపు గ్రామాన్ని
ఉండలే రేషన్ కార్డు పింఛన్ కూడా మాకు ఇల్లు చేయలేదు. ఏం చేయలేదు. ఇందిరమ్మ ఇల్లు మా భార్యది, మా మరదది. అలాగే మా తమ్ముడు చనిపోయాడు.
ఉమ్.
ఇందిరమ్మ ఇల్లు ఫోటో తీసుకున్నాడు సారు. రెండు వేల రూపాయలు ఇచ్చినాం. ఆమె కూడా పింఛన్ వస్తలేదు, పింఛన్ ఇప్పిస్తలేడు.
ఉమ్.
పైసలు ఇస్తేనే వస్తలేదు.
ఎంత ఎంత డిమాండ్ చేసిండు ఇందిరమ్మ ఇల్లు కోసం?
మాకు ఇందిరమ్మ ఇల్లు ఒకసారి డబ్బులు ఫోటోలు తీసుకుని అని చేసిండు.
ఉమ్, ఎంత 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 ఇవ్వాలన్న?
సెకండ్ లిస్టులో అన్నాడు, సరి పదివేలు అయితే మీకు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అని చెప్తుంది అని చెప్పి అన్నాడు.
ఉమ్. ఉమ్.
మా మీద గుంట భూమి, వ్యవసాయ భూమి లేదు.
ఉమ్.
మాకు వచ్చింది ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఇచ్చిన రెండు గుంటల భూమి.
ఉమ్.
మా ఇల్లు ఇంటి పన్ను కడితే ఏం కడతలేము. మా డాడీ పేరు మీద మా డాడీ ఇంట్లో ఉంటున్నాం, కొన్ని రోజులు కిరాయి ఉన్నాం.
ఉమ్.
సార్ ఇస్తాం సార్ మాకు ఇందిరమ్మ ఇల్లు చేయమన్నాం. నాది ఫోటో తీసుకున్నాడు, మా భార్య తీసుకున్నాడు, మా తమ్ముని భార్య తీసుకున్నాడు, అని చేసిండు.
ఉమ్.
రెండు వేల రూపాయలు దొప్పిండు సర్వే. పెన్షన్ కొరకు రెండు వేలు దొప్పిండు, రేషన్ కార్డుకు రెండు వేలు దొప్పిండు, ఆరు వేల రూపాయలు దొప్పిండు. రేషన్ కార్డు ఇయ్యలే మా డాడీకి, మా మా మరదలకు పెన్షన్ వస్తలేదు, మాకు ఇందిరమ్మ ఇల్లు రెండు రెండు ఇయ్యలేదు.
సార్ చెప్పండి.
అట్లా ఏ విధంగా మేనేజ్ చేయనో ఆ విధంగా చేసిండు సార్. ఇక అందరికి అట్లనే చేసిండు సార్. ఇక మాది ఒక విషయం సార్, ఈ సారే కాకుండా మా సెక్రటరీ కాకుండా మా ఎల్లంపల్లి ప్రాజెక్టు విషయంలో కూడా మాకు సార్ పిఎస్ఆర్ సార్ చెప్పుకోవాలనుకుంటున్నాం, మేము చెప్పుకోలేకపోయినాం. ఇక్కడ కూడా ప్రతి ఒక్క క్యాండిడేట్ దగ్గర మేజర్ సార్ పిల్లగాళ్ళ దగ్గర కూడా మనిషికి ఇరవై వేలు ముప్పై వేలు మా విలేజ్లో ఉన్నటువంటి క్యాండిడేటు చాలా మంది దగ్గర ఒక దాదాపు యాభై అరవై లక్షలు లంచం తీసుకున్నాడు సార్. అదేవిధంగా ఈ సార్ కూడా యాక్చువల్గా చెప్పాలంటే సార్, ఇప్పుడు మన గవర్నమెంట్ ఇచ్చేటువంటి దానిలో ఫ్రీగా చేయాలనుకుంటారు, సీఎం చెప్తుండ్రు. ఎవరు చెప్పినా కానీ ఈయన ప్రతి ఒక్క క్యాండిడేట్ దగ్గరికి పోవడం, వాళ్ళని మబ్బ పెట్టి ప్రతి ఒక్కరి దగ్గర ఐదు వేలు పదివేలు ముండబొడ్ల పెంచిన సార్. భర్త తెచ్చిన కానీ వాళ్ళ దగ్గర కూడా రెండు వేలు మూడు వేలు రూపాయలు తీసుకున్నారు ఒక్కొక్కరి దగ్గర. ఇక దాని విషయంలో కూడా ఇప్పుడు ఈ అమ్మ పాపం నాగమణి అమ్మ వల్ల ఇవాళ మేము అందరం కలిసి బయటపడ్డది. ఆయనని ఖచ్చితంగా చర్య తీసుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం మా గ్రామ ప్రజలు.
సెక్రటరీ సారు మా నాన్న డెత్ మా నాన్న డెత్ సర్టిఫికేట్ కోసం నాలుగు వేల రూపాయలు డిమాండ్ చేసిండు.
మీరు ఉమ్.
నాలుగు వేల రూపాయలు నేను ఇచ్చాను.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇంకెవరైనా ఉన్నారా?
ఆ, ఇందిరమ్మ ఇల్లు కూడా బాగానే డబ్బులు ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేలు అట్లా అడిగిండు. నా రేషన్ కార్డు నాకు కొత్త అంటే పది సంవత్సరాల కిందట నాకు మ్యారేజ్ అయింది, రేషన్ కార్డు లేదు.
చాలా మంది అట్లా జరిగింది.
ఉమ్.
నన్ను ఒక ఇరవై వేలు డిమాండ్ చేసిండు. అంటే ఇక నాకు డబ్బులు లేకుండా నేను పక్కకు ఉన్నా.
సార్ చెప్పండి మీ.